Doctor Ashok Vardhan Official YouTube channel స్వాగతం. ఈ ఛానల్ మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మీ యొక్క ప్రోత్సాహాలతో మంచి మంచి సబ్జెక్ట్స్ నేను తీసుకొస్తాం. ఈ యొక్క ఛానల్లో ఏ టు జెడ్ అన్నట్టుగా హెల్త్తో పాటు వెల్త్, స్పిరిచువల్గా అన్ని రకాల సబ్జెక్టులు నాకు ఏది అయితే మంచిది అనిపిస్తుందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీ యొక్క ప్రోత్సాహాన్ని ముందు అందించాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకొచ్చింది లా ఆఫ్ అట్రాక్షన్ నుంచి ఆకర్షణ సిద్ధాంతం, సబ్ కాన్షియస్ మైండ్ సబ్జెక్టుని తీసుకొచ్చింది. మనం భయాన్ని వదిలివేయాలి. మనం మనసులో చాలామందికి భయం ఉంటుంది. మనకు అన్నీ అనుభవించాలని ఉంటుంది, అయితే అది అసాధ్యమని మనల్ని వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది. మనం ముందు భయాన్ని వదిలేయాలి. భయాన్ని వదిలి మీరు బయటికి రండి, అప్పుడే ఏదైనా మీరు చేయగలుగుతారు. మీరు కోరిన ప్రతిదాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి. మీకోసం విశ్వం అనంత సంపదలను సమకూర్చి ఉన్నది. మీరు తీసుకోవడానికి భయపడుతున్నారు. ఒక బిజినెస్ చేయాలి, ఇన్వెస్ట్ చేస్తాము, ఈ బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతుందా లేదా, కస్టమర్స్ వస్తారా లేదా, లాభం వస్తుందా నష్టం వస్తుందా అని ముందే మీరు అనేసుకుంటున్నారు. అలాగే అవుతుంది. మీరు లాభం వస్తుందా నష్టం అవుతే ఏం చేస్తామనుకోని అంటే ముందే అనుకోండి మీకు నష్టమే వస్తుంది. లేదా ఎక్కడైనా ఇన్వెస్ట్ భూమి మీద కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు. ధైర్యంగా చేయండి. రేటు పెరుగుతుందో రాదో, ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయేమో, ఇలాంటి మిగతా ఆలోచించుకుంటే నిజంగానే అలాగే జరుగుతుంది. కాబట్టి ఏదైనా మీరు నిర్ణయం గట్టిగా నిర్ణయం తీసుకోండి, భయపడవద్దు. అన్నీ కూడా పాజిటివ్, ఆల్వేస్ పాజిటివ్గా చేయండి. నెగిటివ్ థాట్స్ అసలు మనసులోకి రానీయకండి. ఏదైతే మీరు పదే పదే నెగిటివ్గా మీరు ఆలోచిస్తూ ఉంటారో అవన్నీ కూడా మీకు నెగిటివ్గా విశ్వం మీకు తీసుకెళ్తుంది. అందుకోసమే మీరు ఎప్పుడుగా పాజిటివ్గా ఆలోచిస్తుంటే డబ్బు, సంపద, ఐశ్వర్యం వాటి గురించే ఉండాలి. మీకు ఏం ఆలోచనే ఉండకూడదు. ఈ భయం ఇలాంటివి ఏమి ఉండకూడదు. ఎప్పుడు మీ మనసు ఎప్పుడు ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు, సంపద, ఐశ్వర్యం వాటి మీదనే మీ మీ యొక్క మైండ్ ఎప్పుడు కానీ ఉంటే డబ్బుల మీద మంచి బా ఈ నెట్లో చూడండి, మంచి మంచి బిల్డింగ్స్ చూడండి, బంగ్లాలు చూడండి, గోల్డ్ చూడండి, డబ్బులు నోట్లు కరెన్సీలు చూడండి. మీ మనసు అంతా దాని మీదనే ఫోకస్ చేయండి. ఎప్పుడు దాన్ని ఆకర్షిస్తారు. ఏమంటే ఆకర్షించే సిద్ధాంతం, దానివైపు మీ యొక్క ఆకర్షణ ఉంటే ఆ సంపద అనేది మీకు ఆటోమేటిక్గా చేకూరుతుంది. కాబట్టి నెగిటివ్ని వదిలిపెట్టండి, భయాన్ని వదిలిపెట్టండి, ధైర్యాన్ని కూడగొట్టుకోండి. కోటీశ్వరుని కావాలని కలలు కానండి. ఆ కలలు నెరవేరడానికి, సాకారం చేసుకోవడానికి ప్రకృతి మీకు సహకరిస్తుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.